అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే కనుక మిక్సీ తీసుకోవడానికని కాకినాడ అయితే వెళ్తున్నాము. అయితే మా ఆయన గారు అయితే కాకినాడలో ఉండి అక్కడికి వచ్చామంటే మేమైతే వెళ్ళిపోయాము. చూడండి పాపం ఖాళీగానే కూర్చున్నారు ఆటోలో అయితే కనుక బేరాలు లేక. ఎక్కడ ఉంటాయండి, ఎక్కడ చూసినా ఆటోలే. ఒక ఆటోని పిలుస్తుంటే 10 ఆటోలు వచ్చి ఆగుతున్నాయి, అలా అయిపోయింది. అప్పట్లో అయితే అక్కడక్కడ ఒక ఆటో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇంటికి ఒక ఆటోలా ఉంటుంది. అలా అయితే ఇంకా ఆటో వాళ్ళు ఎలా బ్రతకాలో అర్థం అవ్వట్లేదు. ఇక్కడైతే పర్లేదు, ఇంకా తెలంగాణలో ఫ్రీ బస్సులు ఒకటి పెట్టేశాడు. ఇంకా ఈ ఆటో నడుపుకునే కుటుంబస్తులు అందరూ ఇంకా చావాలేమో. దేవుడి దయవల్ల ఈ యొక్క ఆంధ్రాకైతే రాకూడదని అనుకుంటూ ఉన్నాము. ఇంకా రాకుండా ఉంటే కనుక చాలా మంచిదండి. ఇంకా బేరాల కోసమైనా వెళ్ళిన దారిలో అలా అడుగుతూనే ఉన్నా కానీ ఎక్కడ ఎవరు ఎక్కట్లేదు. ఇలా ఉంటుంది మరి ఆటో పరిస్థితి. కానీ కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏం చేస్తాం, తప్పుతుందా. ఇంకా పిల్లలైతే కూడా వచ్చారనుకోండి, ఏదైనా తినే వరకు ఊరుకోదు. ఈ అబ్బాయి చూసాడు కదండి, ఎవరో 10 రోజుల నుంచి తినలేని వాళ్ళలాగా జ్యూస్ని అయితే తాగేస్తున్నాడు. ఇంకా 10 రూపాయల ఐస్ క్రీమ్తో అయితే మేము సరిపెట్టుకున్నాము. ఇంకా మేము అనుకున్న మిక్సీ షాప్కి అయితే వచ్చేసాము. అంటే ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మిక్సీ అయితే ఇప్పటి వరకు లేదు. ఇంక మిక్సీ తీసుకుందాం అనేసి ఇలా అయితే వచ్చాము. అయితే ఫైనాన్స్ మీద తీసుకుందాము అనే ఉద్దేశంతో ఇంకా నాకైతే ఎప్పటి నుండో సుజాత మిక్సీ తీసుకోవాలని ఆశ. ఎలానా ఇంక ఈ మిక్సీలు అన్నీ వాడేసి ఉన్నాయి కదా అని తీసుకుందామని అడిగి సెలెక్ట్ చేసుకున్నాం. తీరా బజాజ్ ఫైనాన్స్ మీద మిక్సీలు అయితే ఇవ్వరట, ఓన్లీ మొబైల్స్ టీవీలు మాత్రమే. ఇంకేం చేయని తిరిగి అయితే వచ్చేసాం. ఇంకా తిరిగి వచ్చిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత అనుకుంటానండి, మిక్సీ రిపేర్ చేసే అబ్బాయి అయితే మా ఊరు వస్తే నేనైతే రిపేర్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న పాతది ఇది పోవడం వల్లే నేను మిక్సీ అయితే తీసుకోవాలనుకున్నాను. ఇంక ఈ అబ్బాయి ఎలాగా వచ్చాడు కదా అనేసి ఈ అబ్బాయితో కొంచెం డిస్కషన్ చేశాను. ఈ అబ్బాయి చూడండి 4 గంటలు మాత్రమే పనిచేసి నెలకు 15,000 రూపాయలు సంపాదిస్తున్నాడంట. ఒకసారి ఈ అబ్బాయి మాటల్లో వినేద్దాం మనం.
ఏ ఊరు నాన్న మీది?
పిఠాపురం.
పిఠాపురమే. పెళ్ళయిందా?
ఇద్దరు పిల్లలండి.
ఇద్దరు పిల్లలా? అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయి అమ్మాయి.
చదువుకుంటున్నారా?
చిన్నపిల్లలు. చిన్నపిల్లలు.
చిన్నపిల్లలా? రోజు ఎంతసేపు తిరుగుతావమ్మా?
వెళ్ళిపోతాను మధ్యాహ్నం.
పొద్దుట ఎన్నింటికి వచ్చావు?
8ంటికి వచ్చేస్తాం.
8 నుంచి మధ్యాహ్నం వరకునే.
మధ్యాహ్నం 1.
చిన్ను చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను.
ఏం చదువు నాన్న?
డిగ్రీ.
డిగ్రీయా? మరి నెలలో ఎంత వస్తుందంట?
నెలలో 15,000 అలా సరిపోద్దండి.
15,000.
15,000 మరి ఖర్చులు అయిపోతాయి కదా.
ఇయన్నీ పోగా బండికి నీకు 15,000 ఉంటదా?
15,000. 15,000 రోజు 15 నెలలు అలాగ ఉంటుందండి.
హ్మ్.
ఇది జాబ్ లాంటిది కాదు కదండి, తగిలితే తగిలొచ్చు, లేదు లేదు.
లేదు.
ఇది మంచిగా చెడ్డగా ఏముందండి, మనం వాడకం బట్టి ఉంటుందండి ఇది.
ఏమన్నా అంటే నువ్వు చేయడాన్ని బట్టే కదా మళ్ళీ ఇంకొకసారి పిలుస్తారు ఎవరైనాను. అంతేనా?
అంతే, ఈ పక్కంతా నేను తిరుగుతానండి.
నువ్వే తిరుగుతావు.
చూసారు కదండి, ఈ అబ్బాయి అయితే కనుక రోజుకి 4 గంటలు మాత్రమే ఉదయం 8 నుండి ఒక 1 గంట వరకు తిరుగుతాడంట. నెలలో ఒక 15,000 అయినా సంపాదిస్తాడంట. చూడండి, ఎవరికైనా సరే కానీ మన పని మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఎదుటోడి పని మీద ఎప్పుడు ఇంట్రెస్ట్. వాడికి ఎంత వస్తుంది, మనం కూడా పనిలోకి వెళ్తే మనకి ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది అనే ఆలోచనే తప్ప మన పని మనం సక్రమంగా చేసుకుందామని ఎప్పుడు అనుకోం కదా. అదేం కాదులేండి, తీరా ఏంటంటే మిక్సీ అంతా బాగా చేసిన తర్వాత ఈ అబ్బాయి కూడా నన్ను మోసం చేశాడు. ఏదో యూట్యూబ్లో పెట్టుకుందాం చక్కగా అనేసి చిన్న వీడియో నేను తీసుకుంటే ఆ మిక్సీలో అయితే ఏం లేదని చిన్న నొట్టు ఏదో పోయిందన్నాడు. ఇంక నేను ఈ వీడియోలో ఈ మాటల్లో పడి ఆ అబ్బాయి అయితే నాకు రిపేర్ చేసి ఇచ్చి 600 అడిగాడు. ఇంక నేను ఏం మాట్లాడకుండా ఒక్కొక్కసారి ఇంక అంతేలేండి పడిపోతాం కదా, 600 ఇచ్చేసాను. మా ఆయనకు తెలిసి తిట్టిన తిట్టి తిట్టకండి తిట్టాడు. అయితే ఇక్కడ ఏంటంటే కనుక 100 రూపాయలతో బాగైపోయేదాన్ని 600 కట్టి నాశనం చేసావు. అలానే ఏంటంటే ఆడవాళ్ళ విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే కనుక 100 రూపాయలు వస్తుంది, 10 రూపాయలు గీసి గీసి బేరమాడతాం. ఎవరికి దొబ్బెట్టాలో వాళ్ళకి దొబ్బెడతాం. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే అయిందండి. ఇంకా వీడియో తీసుకుంటూ ఆ పాటల్లో పడి అబ్బాయి అడిగినంత ఇచ్చేసాను. ఇలా ఉంది మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఇలా జరుగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.